Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు మరింత ముదురుతున్న వేళ సరిహద్దు రాష్ట్రాలు అప్రమత్తమయ్యాయి. సరిహద్దు జిల్లాలో ఇప్పటికే విద్యుత్ సరఫరా నిలిపివేశాయి. ప్రభుత్వ ఆదేశాల మేరకు విద్యా సంస్థలు మూసివేశారు. పోలీసులు, ఇతర అధికారులు సెలవులను రద్దు చేశారు. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్తో సహా పంజాబ్, హర్యానా, రాజస్థాన్, దిల్లీ, గుజరాత్, పశ్చిమ బెంగాల్, బీహార్ రాష్ట్రాలు ముందు జాగ్రత్త చర్యలకు ఉపక్రమించాయి.
పంజాబ్ సర్కార్ అక్కడి పోలీస్ సిబ్బంది సెలవులు రద్దు చేసింది. సరిహద్దులోని 6 జిల్లాల పరిధిలో పాఠశాలలు, విద్యా సంస్థలు మూసివేస్తున్నట్లు ప్రకటించింది. ఫిరోజ్పూర్, పఠాన్కోట్, ఫజిల్కా, అమృత్సర్, గురుదాస్పూర్, తర్న్ తరన్ జిల్లాలలో తదుపరి ఆదేశాలు వచ్చే వరకు అన్ని పాఠశాలలు మూసివేయనున్నట్లుగా తెలిపింది. దీంతో పాటు చండీగఢ్ సహా అనేక జిల్లాల్లో విద్యుత్ సరఫరా నిలిపేశారు. ఉద్రిక్తతల వేళ చాలా అప్రమత్తంగా ఉన్నామని పంజాబ్ మంత్రి ఆమన్ అరోరా వెల్లడించారు. హర్యానాలోనూ పోలీస్ సిబ్బంది సహా వైద్య ఆరోగ్య శాఖల్లో పనిచేసే ఉద్యోగుల సెలవులను రద్దు చేశారు. వారు పనిచేస్తున్న ప్రాంతాల్లోనే ఉండాలని అన్ని జిల్లాల సివిల్ సర్జన్లకు ఆదేశాలు ఇచ్చారు. జిల్లా కేంద్రాన్ని వీడి వెళ్లవద్దని స్పష్టం చేశారు. ఢిల్లీ సర్కార్ కూడా ఉద్యోగుల సెలవులు రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. అత్యవసర పరిస్థితులు నెలకొనే అవకాశం ఉన్న వేళ తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఏ అధికారికి సెలవులు ఇవ్వొద్దని ఆదేశాలు జారీ చేసింది. ఎమర్జెన్సీ పరిస్థితులు ఏర్పడితే సంసిద్ధత కోసం ఆయా విభాగాల అధికారులతో సమీక్షలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్లను ప్రభుత్వం ఆదేశించింది. పంజాబ్ సరిహద్దు కలిగిన హిమాచల్ ప్రదేశ్లోని హై అలర్ట్ ప్రకటించారు. హమీర్పూర్, ఉనా, బిలాస్పూర్ సహా సరిహద్దు జిల్లాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. బాబా బలక్నాథ్, మాతా చింతపూర్ని, మాతా నైనా దేవి వంటి ప్రముఖ దేవాలయాల్లోనూ తనిఖీలు ముమ్మరం చేశారు. రాజస్థాన్ గవర్నమెంట్ కూడా పోలీసులు, ఇతర శాఖల ఉద్యోగుల సెలవులను రద్దు చేసింది. 5 సరిహద్దుల్లో జిల్లాలోనికి స్కూళ్లను మూసివేసింది.